మాతృదేవోభవ శ్రీధరియం ఆస్ట్రో యూట్యూబ్ ఛానల్ వీక్షకులకి నమస్మాంజలి ఇప్పుడు మనము వారికి జూలై నెలలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై నెలలో గోచారం ఎట్లా ఉన్నది తెలుసుకునే ప్రయత్నం సశాస్త్రీయంగా తెలుసుకునేట్టు ప్రయత్నం చేద్దాము అలాగే దానికి ఒకవేళ గ్రహాలు అనుకూలత ఉంటే సరే సరి గ్రహాలు ప్రతికూలత ఉన్నట్టయితే వాటికి ఏం చేసుకోవాలి పరిష్కారంగా అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఇప్పుడు మీనరాశి వారికి తీసుకున్నట్టయితే రాశిలోనే జన్మంలోనే రాహు జన్మంలోనే రాహు తృతీయంలో గురువు సప్తమంలో కేతు వ్యయంలో శని ఇది కూడా ఈ మీనరాశి వారికి కూడా ఏలినాటి శని ఉన్నది అయితే ఇప్పుడు నాలుగు గ్రహాలు ఈ నాలుగు గ్రహాలు ఒక నెలలో ఒకే రాశిలోనే జూలై నెల అంతా కూడా మనకి ఈ రాశిలోనే ఉంటాయి ఇంకా చెప్పాలి అంటే మాస ఫలితాలు చెప్పుకుంటున్నాం కాబట్టి మాసం అంటున్నాం కానీ చెప్పాలంటే ఈ సంవత్సరం మొత్తం కూడా ఈ గ్రహాలు ఇక్కడే ఉంటాయి ఎక్కడికి మారవు ఇదే ఫలితాలు ఈ నాలుగు గ్రహాల వల్ల ఇదే ఫలితాలు ఉంటాయి ఓకే అయితే ఇంకా రవి కుజ బుధ శుక్ర ఈ గ్రహాలను కనుక మనం తీసుకున్నట్టయితే మనకి రెండు రెండు రాసుల్లో సంచారం జరుగుతూ ఉన్నది రెండు రెండు రాసుల్లో సంచారం జరగటం వల్ల శుభ అశుభ ఫలితాలు ఇస్తూ ఉంటాయి అయితే శుక్రుడు మాత్రం ఇక్కడ మనకి శుక్రుడు మనకి మిథున నాలుగు ఐదు స్థానాల్లో సంచారం చేయటం వల్ల రెండు రాసుల్లోనూ కూడా శుభ ఫలితాలే ఇస్తూ ఉన్నాడు పూర్తిగా శుక్రుడు అయితే మిగతావన్నీ రవి కుజ బుధ ఇవన్నీ కూడా మిశ్రమ ఫలితాలు ఇస్తూ ఉంటాయి శుభ శుభ ఫలితాలు ఇస్తూ ఉంటాయి అయితే ముఖ్యంగా ఇక్కడ లగ్న అదే రాశిలోనే రాహు అది కొంచెము సశాస్త్రంగా వివరించుకుందాము రాహుర్జన్మగతో భయం కలహం సౌభాగ్యం అక్షయే విత్తభ్రంశం మహస్సుకేరి భయం చాష్టవు చాచోరాద్భయం భయం అని చెప్పేసి మనకి శాస్త్రం చెప్తోందండి రాహు గనక జన్మల్లో ఉన్నట్టయితే భయంగా ఉంటుంది భయం భయంగా ఉంటుంది ఎందుకనో తెలియదు ఇంట్రా జీవితం ఏంటో అనిపిస్తూ ఉంటుంది సంసారం గురించి తన గురించి తన పిల్లల గురించి మనవల గురించి వ్యాపారం గురించి అన్నిటి గురించి ఏదో భయం భయం పట్టి పీడిస్తూ ఉంటుంది జన్మల్లో కనుక రాహు ఉన్నట్టయితే గోచార రీత్యా ఇకపోతే తృతీయంలో గురువు ఆయన కూడా కొన్ని కొన్ని తృతీయుల్లో గురువు కూడా కొన్ని చిన్న చిన్నపాటి ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం కూడా గురువు వల్ల ఏర్పడుతూ ఉంటుంది అలాగే అక్కడ మనకి గోచార రీత్యా గురువు తృతీయంలో ఉండటం వల్ల కొంచెము ఎవరి యొక్క సహాయ సహకారాలు ఇంతకాలం మీకు ఎవరినైనా సహాయ సహకారాలు మాట మాట మనసా అంటే మాట కావచ్చు ధనం కావచ్చు మీకు అండగా ఉన్నటువంటి వాళ్ళు కూడా కొంచెము ఎందుకునో ఈ నెలలో కొంచెము మీకు అందుబాటులో ఉండరు ఉన్నా కూడా మీకు సరి అయినటువంటి రెస్పాన్స్ ఇన్నాళ్ళు ఇచ్చినటువంటి రెస్పాన్స్ ఇవ్వరు మీకు ఆ సహాయ సహకారాలు అందించరు మీరు ఉద్యోగం చేసే దగ్గర కావచ్చు వ్యాపారం చేసే దగ్గర కావచ్చు కుటుంబంలో కావచ్చు కొంచెం వ్యతిరేకమైనటువంటి పరిస్థితులు కనపడుతూ ఉంటాయి ఇకపోతే సప్తమంలో కేతు ఇప్పుడు ఇందాక చెప్పుకున్నాం కదండి శ్లోకం అది రాహుకి కేతుకి కూడా ఆ అదే శాస్త్రం అదే చెప్పింది అదే శ్లోకం ఇక్కడ ఎందులో ఏంటంటే జన్మలో రాహు భయాన్ని కల్పిస్తూ ఉంటే ఏళ్ళలో ఉన్నటువంటి వాడు రిపు భయం అంటే శత్రువుల యొక్క శత్రువుల వల్ల భయం మన శత్రువుల వల్ల భయపడాల్సిన పరిస్థితి ఏమో చేస్తారు కొంచెం పద్ధతి బాగలేని వాళ్ళు ఏముందండి మూర్ఖంగా ఉండేవాళ్ళు ఏదైనా చేస్తారు దీనికి వెనకాడరు భయం ఉండదు బాప బాప భీతి ఉండదు ఈ విధంగా వాళ్ళ యొక్క వ్యవహారం అంతా నడుస్తూ ఉంటుంది అందుచేత రిపు భయం అని చెప్పేసి ఏడో స్థానంలో కేతు ఉండటం వల్ల ఆ విధంగా అలాగే వెయ్యి స్థానంలో ఉన్నటువంటి శని ఏనాడు శని చెప్పుకున్నాం కదండి అన్ని రకాలుగాను కొంచెం ఇబ్బందులు పాలు చేస్తూ ఉంటాడు ఏళ్ళనాడు శని గురించి కానీ వీటి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవకాశం అవసరం ఏమి ఉండదు అందరికీ తెలుసు చాలామందికి మీకు కూడా తెలిసే ఉంటుంది అందుచేత ఏ స్థానంలో డబ్బులు ఖర్చు అవటం అనుకున్న పనులు ముందుకు ఈ విధంగా చూసినట్టయితే ఈ నా ఒక్క నెలలో ఒక రాశిలో ఉన్నటువంటి నాలుగు గ్రహ నెలలో ఒకే రాశిలో ఉండే నాలుగు గ్రహాలు కూడా అనుకూలత లేదు అలాగే పోతే ఇక రవి కుజ బుధ శుక్ర వీళ్ళిద్దరూ కూడా అందరూ కూడా రెండు రెండు రాసుల్లో సంచారం చేస్తూ ఉన్నారు ఆ సంచారం చేయటం వల్ల ఆ విధంగా సంచారం చేయటం వల్ల మనకి రెండు రాసుల్లో సంచారం ఎలా అవుతుందంటే అక్కడ మిథున కర్కాటకం అంటే మూడు నాలుగు స్థానాలలో కొంచెం సంచారం చేస్తుంది ఆ మూడు నాలుగు సంచారంలో చేయటం వల్ల శుక్రుడు చేయడం వల్ల ఏంటంటే మనకి మూడో స్థానంలో ధనలాభాన్ని నాలుగో స్థానంలో స్త్రీ సౌఖ్యాన్ని ఇస్తాడు శుక్రుడు ఒక్క గ్రహం మాత్రం మీకు రెండు రాసుల్లోనూ కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంది మిగతా గ్రహాల గురించి కూడా బాగాలేదని మీరేం కంగారు పడిపోక్కర్లేదండి ఇది శాస్త్రం చెప్పిందని నేను చెప్తున్నాను మిమ్మల్ని భయపెట్టాలని కాదు కొంచెం అను అనుకూలత తక్కువగా ఉంది ప్రతికూలత ఎక్కువగానే ఉంది కొత్త పనులు ఏవి ప్రవేశపెట్టకండి ఏవి ప్రారంభించకండి ఇందులోనూ ఇన్వెస్ట్ చేయమాకండి ఎవరికి అప్పు ఇవ్వమాకండి ఎవరికి హామీలు ఉన్నమాకండి కొంచెం మాట కటువు తగ్గించుకోండి ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోండి సమయానికి భోజనం చేయడం సమయానికి పడుకోవటం వీలైనంత ఎక్కువగా మీ పని ఏదైతే ఉందో ఆ పని చేసుకుని ఆధ్యాత్మిక విషయాలతోటే కాలక్షేపం చేయండి ఏదో దైవనామం స్మరణ చేసుకోండి మీ ఇష్టదైవం ఎవరో ఒకళ్ళు ఉంటారుగా మనకు చాలామంది ఉన్నారుగా దేవుళ్ళు ఏదో దేవుడు మీ ఇష్ట దైవం ఆ దైవం చేసుకుంటూ ఉండండి నెల రోజుల పాటు అయితే ఈ నాలుగు గ్రహాలు కూడా మనకి ఈ మీనరాశి వారికి ఉన్నటువంటి శని రాహు గురు కేతు నాలుగు గ్రహాలు కూడా సంవత్సరం ఈ నెల కదా ఒక్క నెల కాదండి సంవత్సరం అంతా కూడా ఇక్కడే ఉంటాయి కాబట్టి వీలైతే మీ ఆర్థిక పరిస్థితి బాగుంటే జపశాంతులు చేయించుకోండి నాలుగు గ్రహాలు అంటే సామాన్యమైన విషయం కాదు అంటే సామాన్ అంటే పేదవారికి కొంచెం కష్టమే కదండి ఒకవేళ దానికి సిద్ధపడితే మీరు చేయించుకోండి లేదంటే దానికి కొన్ని సూక్ష్మమైన మార్గాలు ఉన్నాయి ఆ మార్గాల ద్వారా మనం మేము చేస్తూ ఉంటాము చేస్తున్నాం కూడా చాలామందికి ఎందుకంటే నాలుగు గ్రహాలు అయినప్పటికీ ఇంచుమించుగా మీకు ఇరవై వేలు ఇరవై ఐదు వేలు డిమెండ్ డిమాండ్ చేయడం చేయడమే అవ్వాలి మరి ఒక్కడి వల్ల అయ్యే పని కాదు కదండి దానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి పూజలు ఉన్నాయి అవి మనం చేద్దాము ఒకవేళ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు అయితే మమ్మల్ని కాంటాక్ట్ చేయచ్చు మా నెంబర్కి మీరు ఈ హైదరాబాద్లోనే ఉండాలని ఇవ్వడం లేదు మీరు ఏ జిల్లాలోనైనా ఉండండి ఏ రాష్ట్రంలోనైనా ఉండండి ఏ దేశంలోనైనా ఉండండి చేస్తూనే ఉన్నాం అందరికీ ఈ విధంగా చేసుకున్నట్టయితే ఈ మీనరాశి వారు నిజం చెప్పాలంటే అందరికంటే ఈ పన్నెండు రాసుల్లో మీనరాశి వారికే గోచారం బాగాలేదు జాతకం బాగుండొచ్చు అంత మాత్రం కంగారు పడమాకండి జాతకం బాగుంటే అనుకోండి దీని ప్రభావం చాలా తక్కువ ఉంటుంది అయితే ఈ నాలుగు గ్రహాలు మాత్రం సంవత్సరకాల పాటు ఇక్కడే ఉంటాయి కాస్త వాటి గురించి తగిన జాగ్రత్త తీసుకోండి మీకు వీలైతే మమ్మల్ని సంప్రదించవచ్చు మీకు అవసరమైతే శోభం భూయ